సభాధ్యక్షులు మంచింటి అంజన్న గారు నిజానికి ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రతి ఆరో తరగతి చదివే విద్యార్థి నుంచి నుండే పాఠ్యపుస్తకంగా రాజ్యాంగాన్ని మార్చాలని, పెట్టాలని చెప్పి, చేర్చాలని చెప్పి చేపట్టిన ఈ ఉద్యమాన్ని చాలా గొప్పది. దీనికి తనతో పాటు సహకరిస్తున్న మిత్రులందరికీ పేరు పేరున జైభీములు. నిజానికి ఈరోజు మనం ఏదేదో కథలు పాఠ్యపుస్తకాలలో ఆరో తరగతి నుంచి నేడు చదువుతున్న డిగ్రీ, పీజీ అన్నిట్లో కూడా చెత్తతో కూడిన వాటిని పెట్టిండ్రు. కానీ ప్రతి పౌరుడికి ఉపయోగపడే అంశాలు ఉన్న భారత రాజ్యాంగాన్ని చేర్చకపోవడము చాలా బాధాకరమైన విషయము. ఈరోజు ఈ దేశంలో ఉన్న అణగారిన వర్గాల జీవితాలు మారినాయి అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా మనకు కల్పించిన స్వేచ్ఛ, సమానత్వం, సోదరత్వ సోదరభావం వీటి అన్నిటి విలువలతో ఈ దేశం మనగలుగుతుంది. మన జీవితాలను మార్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగం. ఈ త్యాగం చెప్పకుండా, ఆయన పోరాటం చెప్పకుండా, ఎప్పుడో పాఠ్యపుస్తకాలలో ఒక చిన్నప్పుడు నేను ఒక కథ విన్నాను. ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు, వాడికి ఆవు ఉండేది, ఆ ఆవు చచ్చిపోతుంది, ఇతను పేదవాడేయిండు అని చెప్పి. దీనివల్ల ఏం ఉపయోగం మనకి? దానివల్ల ఏమి ఉపయోగం లేదు. కానీ మహత్తరమైన ఈ భారతదేశంలో నివసిస్తున్న ప్రతి పౌరుడు, ప్రతి జీవికి సంపూర్ణమైన స్వేచ్ఛను ప్రసాదించిన భారత రాజ్యాంగము పాఠ్యపుస్తకంగా చేరిస్తే ఈ దేశము ప్రపంచానికి ఆదర్శంగా మారుతుంది. ప్రతి ఇంటిలో ప్రతి ఇంటిలో భారత రాజ్యాంగం ఉండాలి, ప్రతి పౌరుడు భారత రాజ్యాంగాన్ని చదవాలి అని చెప్పి నేను చాలా సందర్భాల్లో రాసిన పాటలలో ప్రతి ఇంటిలో భారత రాజ్యాంగం ఉండాలి, ప్రతి పౌరుడు భారత రాజ్యాంగం చదవాలి, ప్రతి ఇంటిలో భారత రాజ్యాంగం ఉండాలి, ప్రతి పౌరుడు భారత రాజ్యాంగం చదవాలి. ఖురాను బైబిల్ కంటే, ఖురాను బైబిల్ భగవద్గీత కంటే గొప్పది, ఖురాను బైబిల్ భగవద్గీత కంటే గొప్పది, మానవత్వ విలువలను మనిషికి బోధిస్తది, మానవత్వ విలువలను మనిషికి బోధిస్తుంది. ప్రతి ఇంటిలో భారత రాజ్యాంగం ఉండాలి, ప్రతి పౌరుడు భారత రాజ్యాంగం చదవాలి. ప్రతి పౌరుడు కనుక భారత రాజ్యాంగాన్ని చదివితే, మనం చదివే ఏ ఖురాను వల్ల, మనం చదివే ఏ భగవద్గీత రామాయణం వల్ల, మనం చదివే ఏ బైబిల్ వల్ల, బైబిల్ పాఠాల వల్ల మన జీవితాలు మారలేదు. కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ నా పిల్లలు చనిపోవడమే మంచిదైంది, ఈ దేశంలో ఉన్న అణగారిన వర్గాలకి ఎక్కువ సేవ చేసే అవకాశం లభించింది అన్న బాబాసాహెబ్ అంబేద్కర్ మాటను ఈ ఆయన ఆయన త్యాగం వల్ల కదా మన జీవితాలు మారింది. అందుకే నేను చాలా సందర్భాల్లో చెప్పినాను, మార్చలేదు మన బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. మార్చలేదు మన బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. వేల ఏండ్ల మన యతలను వినలేకద ఎవ్వడు, వేల ఏండ్ల మన యతలను వినలేకద ఎవ్వడు, విన్న కూడా సాటిరారు అంబేద్కరుకెప్పుడు. మార్చలేదు మన బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు, సూర్యుడు అంబేద్కరుడు. మన జీవితాన్ని వెలిగించింది, మన జీవితాన్ని నడిపిస్తుంది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం మాత్రమే. ఈరోజు మనము స్వేచ్ఛగా ఉన్నామనంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం. కనుక భారత రాజ్యాంగాన్ని ప్రతి పౌరుడు కంటే పుట్టిన ప్రతి వ్యక్తి నుంచి కనుక ఏదైతే ఆరో తరగతి రాగానే ప్రతి పిల్లోడికి కాస్త ఆలోచించే జ్ఞానం వస్తుంది. అప్పుడే గనక ఈ భారత రాజ్యాంగాన్ని పుస్తకాలలో చదువుకుంటూ వస్తే ఈ దేశం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఎందుకంటే ఏదైతే మనకు కావాల్సింది ఏదో ప్రపంచానికి ఆదర్శంగా భారతదేశం ఉంటది కనుక నేను ఈ సందర్భంగా అంజన ఏదైతే భారత రాజ్యాంగాన్ని పాఠ్యపుస్తకంలో రాయాలి అని చెప్పి దానికి పిలిచి ఒక కొత్త పాట అందించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఒక పాటను రాయడం జరిగింది. చిన్నగా దానికి అంటే స్వరము సరిగ్గా ఉందో లేదో కూడా మీరు గమనించండి. బాల్యం దశలో పిల్లలు చదివిత భారత రాజ్యాంగం, ప్రపంచానికే భారతదేశం నిత్యం ఆదర్శం. బాల్యం దశలో పిల్లలు చదివిత భారత రాజ్యాంగం, ప్రపంచానికే భారతదేశం ఉంటది ఆదర్శం. బడిలో గురువులు పాఠం లాగా చెబితే రాజ్యాంగం, భవిష్యత్ తరాల బతుకుల నిండా పుణ్యమే ప్రతిదినం. ఓ పాలకులారా చూడండి, ఇది పాఠ్యాంశంలో చేర్చండి. ఓ పాలకులారా చూడండి, ఇది పాఠ్యాంశంలో చేర్చండి. మార్పును నేర్పుగా చూసే రోజుల కోసం దారులు వేయండి.
మార్పును నేర్పుగా చూసే రోజుల కోసం దారులు వేయండి. బాల్యం దశలో పిల్లలు చదివితే భారత రాజ్యాంగం ప్రపంచానికే భారతదేశం ఉంటది ఆదర్శం, ఇది ఉంటది ఆదర్శం. భావి భారత నిర్మాతలుగా పిల్లలు ఎదగాలంటే, అన్ని రంగాల్లో అగ్రగామిగా దేశం నిలవాలంటే, సమాజమంతట నిండిన చీకటి అంతట తొలగాలంటే, స్వేచ్ఛ సమత సమానత్వము భూమిపై నిలవాలంటే, బాల్యం దశలో రాజ్యాంగం పిల్లల చేతిలో ఉండాలి. బాల్యం దశలో రాజ్యాంగం పిల్లల చేతిలో ఉండాలి. నిత్యం పాఠం పాటగా పాడుతూ బాల్యం ఎదుగుతూ ఉండాలి. నిత్యం పాఠం పాటగా పాడుతూ బాల్యం ఎదుగుతూ ఉండాలి. బాల్యం దశలో పిల్లలు చదివితే భారత రాజ్యాంగం ప్రపంచానికే భారతదేశం ఉంటది ఆదర్శం, ఇది ఉంటది ఆదర్శం, ఉంటది ఆదర్శం. Thank you. ఈ అవకాశం కల్పించిన అంజనకి మీ అందరికీ పేరు పేరున జై భీములు.